ఈ యొక్క మార్నింగ్ మన్నా వీక్షిస్తున్న మీ అందరికీ కూడా శుభములు. మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతమంది మీలో కుమ్మరివాణ్ణి చూశారు? పాటర్ అని అంటాం. కుమ్మరివాడు కుండని తయారు చేసేటప్పుడు ఎలా తయారు చేస్తాడో చూసారు ఎప్పుడైనా? కుండని తయారు చేసేటప్పుడు ఆ కుమ్మరివాడు చాలాసార్లు ఆ ఆ ప్రాసెస్, ఆ పద్ధతి అనేది సులువుగా ఉండదు. చాలా కష్టపడాల్సి వస్తుంది. ఆ మట్టిని శుద్ధి చేయాల్సి వస్తుంది, క్లీన్ చేయాల్సి వస్తుంది. క్లీన్ చేసిన తర్వాత దాంట్లోని రాళ్ళు తీయాల్సి వస్తుంది. ఆ మట్టిని బాగా పిసకాల్సి వస్తుంది, మెత్తగా చేయాల్సి వస్తుంది. దాంట్లో నుండి కుండను చేస్తూ ఉంటాడు. ఇలా కుండ చేసేటప్పుడు కొన్నిసార్లు ఏమవుతుందని అంటే ఆ కుండ సరి అయిన ఆకారంలో రాదు. సరి అయిన ఆకారంలో రానప్పుడు ఏం చేస్తాడు? మళ్ళీ దాన్ని మళ్ళీ విరగొట్టి, మళ్ళీ ఆ మట్టిని పిసికి, మళ్ళీ మంచి ఆకారంలో వచ్చేదాకా ఆ యొక్క కుండను చేస్తూనే ఉంటుంటాడు. కాబట్టి ఆ విధంగా కష్టపడ్డ తర్వాతనే ఒక కుండ తయారవుతుంది, ఒక పాత్ర తయారవుతుంది. తర్వాత కుండ మాత్రమే కాదు, మట్టితో తయారైన ఏ ఒక్క పాత్ర అయినా కానీ, ఏ వస్తువు అయినా ఆ విధంగా తయారవుతుంది. అప్పుడు దాన్ని మనం వాడతాం, దాని అలంకరణకు వాడుతుంటుంటాం. కాబట్టి కుమ్మరివాడు ఆ మట్టిని ఏ విధంగా అయితే ఉపయోగించి, ఆ మట్టిని ఉప ఉపయోగించి ఆ మట్టికి విలువ తక్కువ ఉండేది, చాలా తక్కువ విలువ. కానీ తక్కువ విలువ గల ఆ మట్టిని ఉపయోగించి దానికి ఎక్కువ విలువ తీసుకొచ్చాడు, దాన్ని తయారు చేసి ఒక పాత్రగా. అదేవిధంగా మన దేవుడు కూడా మనలను తయారు చేస్తున్నాడు. యెషయా గ్రంథము అరవై నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం. యెషయా అరవై నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం మీరు చూసినట్లయితే అక్కడ వాక్యం ఏం చెప్తుందనంటే, మేము జిగటమంటిమి, దేవా నీవు కుమ్మరివాడవు అని వాక్యంలో మనం చూస్తున్నాం. మన దేవుడు కుమ్మరివాడు. ఆయన ఏం చేస్తున్నాడు? ఏ విధంగా అయితే ఒక పాటర్, ఒక కుమ్మరివాడు ఆ మట్టిని పిసికి, ఆ మట్టిని శుద్ధి చేసి, ఆ మట్టిని నానా రకాలుగా దాన్ని తనకు అను తనకు అనువుగా మార్చుకొని దాన్ని ఒక విలువైన పాత్రగా మారుస్తున్నాడు. దేవుడు కూడా మనని మనను విలువ గల వాళ్ళుగా మార్చడానికి, మన జీవితంలో విలువ రావాలంటే, మనం కూడా విలువ గల వ్యక్తులుగా మారాలంటే, మన జీవితం ఇతరులకు ఉపయోగకరంగా ఉండాలంటే, మన బ్రతుకు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలంటే, మనం కూడా ఆ మట్టి ఎన్ని కష్టాలు పడ్డదో ఒక పాత్రగా తయారవడానికి మనం కూడా అన్ని కష్టాలు పడాల్సి వస్తుంది ఖచ్చితంగా. కానీ దేవుడు మనల్ని పరీక్షిస్తున్నాడు.
దేవుడు మనల్ని పరీక్షించి, టెస్ట్ చేసి, మనల్ని ఒక మంచి పాత్రగా మార్చాలని అనుకుంటున్నాడు. ఉపయోగకరమైన పాత్రగా, ఉపయోగకరమైన వ్యక్తులుగా, విలువైన పాత్రగా, విలువైన వ్యక్తులుగా మనల్ని మార్చాలని అనుకుంటున్నాడు. కాబట్టి వెంటనే మన విలువ పెరిగిపోదు. వెంటనే మనం హెచ్చించబడలేము. ఈ మనము హెచ్చించబడాలంటే, మన విలువ పెరగాలంటే అనేకమైన కష్టాల గుండా వెళ్ళాల్సి వస్తుంది. అనేకమైన ఇబ్బందుల గుండా వెళ్ళాల్సి వస్తుంది. ఒక మట్టి మంచి పాత్రగా తయారవడం ఎంత టైం పడుతుందో, ఎంత ప్రాసెస్ ఉంటుందో, ఎన్ని మరి ఎన్ని విధాలుగా అది తన ఇబ్బందులు పడాల్సి వస్తుందో, కష్టపడాల్సి వస్తుందో, మరి సాధారణమైన మనము కూడా ఒక విలువైన వ్యక్తులుగా మారాలంటే, దేవుడు కోరుకునే వాళ్ళుగా మారాలంటే, మన జీవితము అనేక మందికి ఉపయోగకరంగా ఉండాలంటే, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలంటే, మరి మనము కూడా ఆ విధంగా ఎన్నో శ్రమలను దాటుకోవాల్సి రావాలి. ఎన్నో ఇబ్బందులను దాటుకుంటూ రావాలి. ఆ శ్రమల్లోనే మీరు ఉండిపోతారని దేవుడు చెప్పట్లేదు. ఆ ఇబ్బందులోనే మీరు ఉంటారని దేవుడు చెప్పట్లేదు. వాటన్నిటిని మనం దాటుకొని వచ్చి అనేక మందికి మనం సాక్షిగా ఉంటాము అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మట్టి కుమ్మరివానికి తనని సమర్పించుకున్నట్టు మీరు కూడా మన దేవునికి సమర్పించుకోండి. అడగండి, అయ్యా మీ ఇష్టమైన పాత్రగా నన్ను చేయమని అని అడగండి. ఆయన ఇష్టమైన పాత్రగా మనము చేసిన మనం మనని చేసినప్పుడు, ఆయన ఇష్టమైన పాత్రగా మనము మారినప్పుడు మన జీవితము ధన్యమవుతుంది. మనం అనేక మందికి ఆశీర్వాదకరం అవుతాం. మనం ఈ ఈ ప్రపంచంలో, ఈ భూమిలో ఉండడానికి ఒక అర్థం ఉంటుంది. కాబట్టి మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ప్రభా, కుమ్మరివాని చేతిలో మట్టి తండ్రి ఏ విధముగా అయితే ఒక మంచి పాత్రగా తయారవుతుందో తండ్రి, మేము ఈరోజు ఈ యొక్క మార్నింగ్ మన్నా వీక్షిస్తున్న మీ బిడ్డలందరూ కూడా తండ్రి మమ్మల్ని మీకు సమర్పించుకుంటున్నాము తండ్రి. మమ్మల్ని సరిచేయండి, మమ్మల్ని రూపుదిద్దండి, మా మాలో నచ్చనివి తీసివేయండి, అనవసరమైనవి తీసివేయండి. మమ్మల్ని ఒక ఉపయోగకరమైన ఆశీర్వాదకరమైన పాత్రగా మార్చమని ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమం వీక్షిస్తున్న అందరూ కూడా ఆ విధంగా విలువగల పాత్రగా మారుదురుగాక. అద్భుతాలు చేయండి, ఆశ్చర్యకార్యాలు చేయండి. ఈ దినము వీరికి ఆశీర్వాదకరంగా ఉండునుగాక. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తూ అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.